హలో, హాయ్, అస్సలాము అలైకుం, నమస్తే అండి. ఇవాళ అయితే నేను మీకు ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నానండి. అదేంటంటే, ఇవాళ నాకు మా వారు ఒక గిఫ్ట్ ఇచ్చారండి. ఆ గిఫ్ట్ వచ్చి నేను మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. ఎందుకు గిఫ్ట్ గురించి నేను చెప్తున్నాను అంటే, ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనేసి 2008లోనే నేను మా వారిని అడిగానండి. అడిగితే మా వారు వచ్చి వద్దు అలాంటివన్నీ అని చెప్పి అన్నారు. కానీ నాకైతే అప్పటి నుంచి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అంటే అందరూ చెప్తూ ఉంటారనమాట, మీరు కుకింగ్ బాగా చేస్తారు, మీ టేస్ట్ చాలా బాగుంటాయండి వంటలు, మీరు యూట్యూబ్లో పెట్టచ్చు కదా, అందరూ చేస్తున్నారు అనేసి చెప్పేవారండి. మా కొలీగ్స్ కానీ, మా ఫ్రెండ్స్ కానీ, ఇరుగు పొరుగు వాళ్ళు అందరూ చెప్పేవారనమాట. మేము ఫెస్టివల్స్కి చేసే బిర్యానీలు అలా వంటలు చేసినప్పుడు వచ్చి మా వాళ్ళు తింటూ ఉంటారు కదండి, వాళ్ళందరూ కూడా అనేవాళ్ళు అనమాట, బాగున్నాయి, చాలా టేస్టీగా చేస్తున్నారు అనేసి. అప్పుడు నాకు అనిపించింది అనమాట, మరి నేను ఎందుకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకూడదు అని అనేసి. కాకపోతే మా వారు అప్పట్లో ఒప్పుకోలేదండి. 2008 నుంచి నేను మా వారిని అడిగితే లాస్ట్కి 2024 అండి, ఆగస్ట్లో అలా లైట్గా ఒప్పుకున్నారు. సరే చేయి చూద్దాము అని అనేసి. తర్వాత నేనైతే చేయడం, వీడియోస్ అన్నీ మామూలుగా సెల్లోనే నా అంతకు నేనే రికార్డ్ చేసుకొని సెల్లోనే ఎడిట్ చేసి అలా పోస్ట్ చేస్తూ వచ్చానండి. మా వారు నా ఇంట్రెస్ట్ చూసి మొన్న లాస్ట్ టైం నేను ఒక గిఫ్ట్ గురించి మీకు ఒక వీడియో వచ్చి షార్ట్ చేశానండి. అవి డిజిటెక్ స్పీకర్స్ అనమాట, ఇచ్చారు గిఫ్ట్గా. నాకైతే చాలా ఎగ్జైటెడ్గా ఉందండి. ఇప్పుడు వచ్చి ఆ గిఫ్ట్ ఇచ్చారు. మరి ఆ గిఫ్ట్ ఏంటో చూసేద్దామా? కానీ ఒక విషయం అండి, ఆడవాళ్ళు అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. మనం ఇంట్రెస్ట్ చేయాలనుకున్న వర్క్ మీద పెట్టి దానిపైన మనం హార్డ్ వర్క్ చేసామంటే ఎవరైనా సరే మనకి హెల్ప్ చేస్తారండి. అందువల్ల నేను మీకు అందరికీ ఏం చెప్పదలుచుకున్నానంటే, మనం ఏదైనా ఒక పని స్టార్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా దాని మీద ఇంట్రెస్ట్ పెట్టి మనం దానిలో ముందుకు వెళ్తూ ఉంటే ఫస్ట్ మనకి ఎవరు హెల్ప్ చేయరండి. మనం అడుగుతానే ఒప్పుకోవాలని ఏం లేదు కదా. కానీ మనం చేసే వర్క్ మీద మనకున్న ఇంట్రెస్ట్ని బట్టి మనకు అందరూ అనేది తోడు వస్తారు. అది మన ఇంట్రెస్ట్, మనం చేసే హార్డ్ వర్క్ వల్లే అవి అన్నీ సాధ్యమవుతాయి అన్నమాట. అదొక్కటి మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. మరి ఆ గిఫ్ట్ ఏంటో చూసేద్దామా?
నా వీడియోలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చితే నచ్చిందనేసి కామెంట్ చేయండి. నచ్చకపోయినా కూడా ఎక్కడ ఏమి నచ్చలేదో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే మీ కామెంట్స్ అనేవి మాకు మా ఛానల్ గ్రోతింగ్ కానీ, నేను నా వీడియోస్ని డెవలప్ చేసుకోవడానికి కానీ ఉపయోగపడతాయండి. మరి తప్పకుండా కామెంట్ చేస్తారు కదూ. మరి మా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. మీకు నచ్చితే వీడియో ఏ కుకింగ్ అయినా సరే నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి, మీ కొలీగ్స్కి మా ఛానల్ని షేర్ చేయండి ప్లీజ్.
Thank you అండి, thank you very much. నేనైతే మా వారికి హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే నాకు గిఫ్ట్ ఇస్తుంది అనేసి చెప్పారు. నేను ఒక గిఫ్ట్ బుక్ చేశాను. హజీరా ఇది నీకు ఇవ్వాలి, ఇవాళ సండే కదా, నాకు తెలిసి నేను ఏ గిఫ్ట్ ఇచ్చినా కూడా నువ్వు వీడియో తీసి నీ ఛానల్లో పెట్టేసుకుంటావు, మీ వ్యూవర్స్కి చూపించకుండా నువ్వు ఏది చేయవు కదా అనేసి అన్నారు. మరి మా వారు ఊహించింది కరెక్టే కదండి. నేను మీకు చూపించకుండా అయితే ఉండలేను మరి. ఎందుకంటే నాలాగా ఛానల్స్ కొత్తగా స్టార్ట్ చేసిన యూట్యూబర్స్కి ఉపయోగపడచ్చేమో కదా, అందువల్ల నేనైతే ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే నాకైతే ఉపయోగపడే వస్తువులే ఇస్తారనేసి నేను అనుకుంటున్నాను. మరి లోపల ఏముందో చూసేద్దామా? ఓపెన్ చేసి చూసానండి. బిల్ అయితే ఉంది 800 అనేసి. నేను మీకు తొందరలో ఓపెన్ చేసేసి చూపించేస్తున్నాను. నాకు కూడా ఎగ్జైటెడ్గానే ఉంది ఏముంటుందా అనేసి. మరి మీరు చూసేయండి. వావ్, tripod అండి. నేను సెల్లు ఒక చేత్తో సెల్తో వీడియోస్ చేస్తూ మరొక చేత్తో కుకింగ్ చేస్తూ ఉంటాను అనమాట. అందువల్ల మా వారు నా కష్టాన్ని చూసి tripod బుక్ చేశారు. నాకైతే చెప్పలేదండి. మరి నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చూసేద్దామా? వావ్, చాలా సూపర్గా ఉందండి ఈ tripod. మరి ఎలా ఉందో, సెట్టింగ్స్ ఎలా ఉన్నాయో చూసేయాలి. వావ్, సెట్ చేస్తామండి ఎలా ఉన్నదో. మరి ట్రైప్యాడ్కి ప్రతి చోట లాక్ సిస్టమ్ అనేది ఉందండి. చాలా బాగుంది. అయితే మనకి కావలసిన హైట్కి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇలాగా. అవి లాక్స్ అన్నమాట.
జస్ట్ నేను ఇప్పుడే ఫస్ట్ చూడడం, కాకపోతే ఇంతకుముందు tripod ఎలా యూస్ చేయాలి అనేసి వీడియోస్ చూస్తూ ఉండేదాన్ని. ఎందుకంటే ఫ్యూచర్లో తెప్పించుకుందామని నేను మనసులో అయితే అనుకున్నాను. మా వారికి అయితే నేను చెప్పలేదండి. కానీ ఏమైనా వీడియోస్లో అవసరమైతే పిలుస్తూ ఉంటాను, కొద్దిగా అలా వీడియో తీస్తురండి అనేసి. అందువల్ల ఏమో తనకు అనిపించినట్టుంది, మా ఆవిడ కష్టపడుతుంది అవసరం అనేసి బుక్ చేసేసారు. చాలా హ్యాపీగా ఉందండి. మరి ఫిట్టింగ్ అయితే చేస్తున్నాను నేను, టకటకా చేసేస్తున్నాను. ఏంటా అనుకుంటున్నారా? లేదండి, కొద్దిగా టైం అయితే పట్టింది. నేనే కొద్దిగా వీడియో మీకోసం స్పీడ్గా పెట్టాను. ఇలా అడ్జస్ట్మెంట్స్ అన్నమాట అవి మనం సెల్ పెట్టుకున్నప్పుడు అడ్జస్ట్ చేసుకోవడం కోసం అనేసి. ఇక్కడ సెల్ అయితే ఇలా పెట్టుకోవచ్చండి. సేమ్ కెమెరా కూడా అక్కడే సెట్ చేసుకోవచ్చు అనమాట. అయితే మనం ఎక్కువ నేను సెల్లోనే షూట్ చేస్తాను కాబట్టి నేను సెల్ సెట్టింగ్ మీకైతే చూపిస్తున్నాను. బాగుందా అండి మా tripod? మా వారు ఫస్ట్ ఫ్లిప్కార్ట్లో చూసారంటండి. వేరే అన్న అనమాట, యూట్యూబర్ అన్న సర్దార్ ఖాన్ అనేసి మా వారి వాళ్ళ ఫ్రెండ్ అండి. తను సజెస్ట్ చేశారంట. ఫ్లిప్కార్ట్లో ఈ లింక్ అయితే షేర్ చేశారు. కానీ మేము ఫస్ట్ బుక్ చేయాలనుకున్నారంట అండి మా వారు. ఆ అడ్రస్కి మా పిన్ కోడ్ నెంబర్కి ఫ్లిప్కార్ట్లో రాదన్నారంట. తర్వాత అమెజాన్లో బుక్ చేశారంట అండి. నేనైతే అడిగాను మీకోసం అనేసి. మరి నా tripod చాలా బాగుంది కదండి, నాకైతే చాలా నచ్చేసింది. మీకు తెలుసా, ప్రతి ఆడవారి వెనకాల కూడా సక్సెస్కి ఒక మగవారండి, వాళ్ళ భర్త అయితే ఖచ్చితంగా ఉండాలి.